నమస్తే అండి అందరికీ. నేను మీ Madhavi Krishna. Welcome to my channel Madhavi Krishna's Navarasa Kathamalika Telugu audio stories. వినండి, వింటూనే ఉండండి ప్రతిరోజు సరికొత్త ఎపిసోడ్లని. ఈ కథలు కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రియసఖి నలభై రెండో భాగం. ఏం మాట్లాడాలి? చిన్నగా వణుకుతున్న కంఠంతో గొంతు తగ్గించి అడిగింది సుచి. అతను ఆమె భుజం మీద తన చేతిని ఆనించి మృదువుగా నిమిరాడు. సుచి ప్లీజ్ మార్ధవంగా అంటూ ఆమె చేతిని పట్టుకుని రాధిక బెడ్ మీద నుంచి లేపాడు. ఆమె చేతులు వణకడం అతనికి తెలుస్తూనే ఉంది. అతను ఏం మాట్లాడలేదు. ఇద్దరూ రాధిక రూంలో నుంచి బయటికి వచ్చాక సుచిని హాల్లో ఉన్న సోఫాలో కూర్చోబెట్టాడు. ధాత్రి ఆమె పక్కన కూర్చుంది. సుచికి భయంతో గుండె గొంతుకులోకి వచ్చింది. అత్తయ్య ప్లీజ్ నాకేం చెప్పొద్దు, నేను రేపు ఊరు వెళ్ళిపోతాను, ధాత్రి చేతి పట్టుకుని ఏడుస్తూ అంది సుచరిత. సుచి ఇలా చూడు నా వైపు. హేమంత్ కంఠం సున్నితంగా ఉన్నా కానీ కమాండింగ్గా ఉంది. ధాత్రి సుచి భుజం చుట్టూ చెయ్యి వేసి తన దగ్గరికి తీసుకుంది. సుచి ఆమె నడుము చుట్టూ చెయ్యి వేసి ఆమె గుండెల్లో తల దాచేసుకుంది. ఆ టైంలో సుచిని చూస్తే రాధిక గుర్తొచ్చింది హేమంత్కి. గుండెల్లో అవ్యాజమైన ప్రేమ పొంగి పొర్లింది సుచి మీద అతనికి. నా వైపు చూస్తావా చూడవా? కోపం నటిస్తూ అడిగాడు. ఆమె ధాత్రి గుండెల్లో తలదాచుకునే తల అడ్డంగా తిప్పింది. అయితే నేను వెళ్ళిపోతాను సీరియస్గా అన్నాడు. నో అంటూ ఒక్కసారిగా ధాత్రి దగ్గర నుంచి లేచి హేమంత్ వైపు తిరిగి అతని చేతిని గట్టిగా పట్టుకుంది. వస్తున్న ఏడుపుని ఆపకుంటూ వెక్కుతోంది సుచరిత. హేము మందలింపుగా అంది ధాత్రి. సారీ అంటూ తల్లికి చెప్పి సుచిని తిరిగి తల్లి పక్కన కూర్చోబెట్టి తను సుచి ముందు నేల మీద కూర్చున్నాడు. సుధాకర్ ప్రాణానికి ప్రమాదమేమీ లేదు సుచి, ఆమె చేతిని తన చేతిలోకి తీసుకుంటూ మృదువుగా నొక్కుతూ అన్నాడు. సుచి కళ్ళు భయంతో పెద్దవయ్యాయి. ప్రాణానికి ఏమీ ప్రమాదం లేదంటే? కంఠం బాగా తగ్గించి అడిగింది. యాక్సిడెంట్ అయింది, హాస్పిటల్లో ఉన్నాడు. ఒక్కొక్క పదాన్ని విరుస్తూ మెల్లగా చెప్పాడు ఆమెకి సింక్ అవ్వడం కోసం. వాట్? గట్టిగా అరవబోయి ఆఖరి నిమిషంలో రాధిక గుర్తురావడంతో చేతిని నోటికి అదిమి పెట్టుకుని అరుపును మింగేసింది. ఆమె అలాంటిదేదో ఎక్స్పెక్ట్ చేస్తున్నా హేమంత్ నోటి వెంట ఆ మాటలు వినేసరికి పట్టలేని దుఃఖం సుళ్ళు తిరుగుతూ ఆమె గుండెని మెలిపెడుతూ ఉధృతమైన వేగంతో కళ్ల వెంట నీటి రూపంలో బయటికి వచ్చేసింది. అన్నయ్య అంటూ హేమంత్ చేతిని తన గుండెలకి అదుముకుని నిశ్శబ్దంగా భుజాలు ఎగిరెగిరి పడేలా ఏడుస్తూ ఉంటే హేమంత్కి ధాత్రి కళ్ళతోనే సైగ చేసింది. అతను చిన్నగా తల ఊపాడు.
Come on my cutie pie అంటూ సుచిని బలవంతంగా అక్కడి నుంచి లేవదీసి రెండు చేతుల్లోకి ఎత్తుకున్నాడు. అది కూడా ఆమె గమనించే స్థితిలో లేదు. ఊహ తెలిసి తెలియని వయసులో పేరెంట్స్ యాక్సిడెంట్లో చనిపోతే బామ్మకి భయపడి తను ముడుచుకుపోతే అన్నయ్య ఒక స్నేహితుడిలా, అన్నలా, తండ్రిలా మారి తన చేతిని ఆమెకి అందించి ఆమెకి అండగా నిలబడ్డాడు. రేణుతో ఎలా బిహేవ్ చేశాడు, రాధికకి అన్యాయం చేశాడు అన్నవి ఆమెకి ఆ క్షణం గుర్తురాలేదు. అతను కేవలం తనకు అన్నయ్య, ఏది కావాలన్నా క్షణంలో తనకి తెచ్చిపెట్టడానికే తాపత్రయపడిన తన రక్తం. హేమంత్ ఆమెని పొదవి పట్టుకుని తన గుండెలకి చేర్చుకున్నాడు. ఆమె అతని మెడవంపులో మొహం దాచుకుని తన చేతులు అతని భుజాల చుట్టూ వేసి అతన్ని కరుచుకుపోయింది. ధాత్రి మెల్లగా తన రూంలోకి వెళ్ళిపోయింది. ఆమెకి మనసంతా భారంగా తయారైంది. సుధాకర్ అంటే చిన్నప్పటి నుంచి ప్రత్యేకమైన అభిమానం ధాత్రికి. హేమంత్తో సమానంగా తన ప్రేమ కోసం ఆరాటపడేవాడు. సుచికి బామ్మకి మధ్యలో నలిగిపోయేవాడు. హేమంత్ అంటే రాజేశ్వరీదేవికి ఇష్టం లేదని తెలిసి కూడా ఏనాడు సుధాకర్తో స్నేహాన్ని తను డిస్కరేజ్ చేయలేదు. ఎందుకో సుధాకర్కి హేమంత్ అవసరం అనిపించింది. అందుకే హేమంత్కి ఖచ్చితంగా చెప్పింది, రాజేశ్వరీదేవి ఏమన్నా సరే సుధాకర్ స్నేహం వదలడానికి వీల్లేదని. కానీ సుధాకర్ దురదృష్టం, హేమంత్ మనసు విరిచేయడానికి సుచిని ఉపయోగించుకుంది ఆ పెద్దావిడ. బెడ్ మీద పడుకుందన్న మాటే కానీ నిద్రపట్టలేదు ధాత్రికి. మెల్లగా లేచి రాధిక బెడ్ మీద కూర్చుని ఆ పసిదాని బుగ్గలు పుణికింది. చంటి పిల్లగా తన చేతుల్లోకి వచ్చిన ఆ పసిది తండ్రి మొహం ఎరగదు, తల్లి ప్రేమ రుచి చూడలేదు. అసలు ఇది ఉన్నట్టే ఆ తండ్రికి తెలీదు. ఇప్పుడు హాస్పిటల్లో చావు బ్రతుకుల మధ్య ఉన్న సుధాకర్కి తనకు కూతురుందని ఎలా తెలుస్తుంది? ఒకవేళ అతనికి ఏదైనా అయ్యి ఈ విషయం తమలో ఎవ్వరూ అతనికి చెప్పలేకపోతే ఆ గిల్ట్ని తాము మొయ్యగలరా? ముఖ్యంగా రేణుని తాము క్షమించగలరా? కన్నతల్లిని రాధిక క్షమించగలదా? అన్నిటికీ మనసు ఖచ్చితమైన సమాధానాలు ఇస్తూనే ఉంది. భగవాన్, అంత పరిస్థితి తీసుకురాకు. ఎన్నడూ దేవుడిని ఇది కావాలి అని కోరుకోని ధాత్రి ఆ రాత్రి సుధాకర్ ప్రమాదం నుంచి బయటపడాలని కోరుకుంది. హేమంత్ డైరెక్ట్గా సుచిని తన రూమ్కి తీసుకువెళ్ళాడు. ఆమెని ఒంటరిగా వదలడం అతనికి ఇష్టం లేదు. ఆమెని మెల్లగా బెడ్ మీద కూర్చోబెట్టాడు. నేను ఒక ఫోన్ చేయాలి, ఒక్క ఐదు నిమిషాలు ఒంటరిగా ఉండగలవా? ఆమె నుదుటి మీద ముద్దు పెట్టుకుంటూ అడిగాడు. ఆమె చిన్నగా తల ఊపింది. హేమంత్ తన మొబైల్ తీసుకుని బాల్కనీలోకి నడిచాడు. అటు నుంచి నిద్రమత్తుగా హలో అని వినిపించగానే వీరేన్ అన్నాడు హేమంత్. ఎస్ బాస్, నిద్రమత్తు ఎగిరిపోగా ఎలర్ట్ అవుతూ ఆన్సర్ చేశాడు వీరేన్.
ఆర్య సమాజ్లో నీకు తెలిసిన వాళ్ళు ఉన్నారన్నావు కదా అంటూ తనకి ఏం కావాలో చెప్పాడు. ఇప్పటికిప్పుడంటే బాస్ అంటూ నసిగాడు. Arrange it Viren, it's an emergency అంటూ సుధాకర్ విషయం చెప్పాడు. ఇక తటపటాయించలేదు వీరేన్. కాల్ కట్ చేసి గదిలోకి నడిచాడు హేమంత్. బెడ్ మధ్యలో మోకాళ్ల మధ్య తలదూర్చి ఏడుస్తోంది సుచి. అతనికి కళ్ళ వెంట నీళ్లు తిరిగాయి. తన ప్రాణ స్నేహితుడు చావు బ్రతుకుల మధ్య హాస్పిటల్లో ఉంటే తను వెంటనే బయలుదేరకుండా అతని చెల్లెలని అతనికి తెలియకుండా పెళ్లి చేసుకోవడానికి ప్లాన్ చేస్తున్నాడు అతని కూతురి కోసం. సుచి మనసు గెలుచుకుని మూడు నెలలు ఆమెకి తన ప్రేమ రుచి చూపించి అప్పుడు పెళ్లి చేసుకోవాలనుకున్నాడు. కానీ సుధాకర్ అంత టైం ఇచ్చేలా లేడు. డాక్టర్ ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ అని చెప్పారని శ్రీలు ఏడుస్తూ చెప్తుంటే హేమంత్కి కాళ్ళు చేతులు చల్లబడిపోయాయి. నో వే సుధా, నన్ను వదిలి వెళ్ళావంటే చంపేస్తాను నేను అని పదే పదే అనుకున్నాడు మనసులో హేమంత్. ఆ క్షణం అర్థమైంది తను బెంగళూరు బస్ ఎక్కినప్పుడు సుధాకర్ ఎలా ఫీల్ అయ్యాడో. I promise Sudha, మళ్ళీ ఆ తప్పు చెయ్యను పదే పదే అనుకున్నాడు హేమంత్. ప్లీజ్ don't go, ఈ ఒక్కసారికి నా కోసం చేసిన తప్పుకి ఇంత పెద్ద శిక్ష వేయకురా పదే పదే అనుకుంటూనే ఉన్నాడు. సుచి కళ్ళు తుడుచుకుంటూ తలెత్తి చూసింది. హేమంత్ బాల్కనీ డోర్కి ఆనుకుని నిలబడిపోయాడు. మూసి ఉన్న కళ్ళ వెంట ధారాపాతంగా కారుతున్నాయి నీళ్లు. ఒక్కసారిగా కొరడాతో చెళ్ళును కొట్టినట్టయింది సుచికి. తను ఎంత సెల్ఫిష్గా బిహేవ్ చేసింది. తన బాధలో తను ఉండిపోయి హేమంత్ మనసులో ఎంత టెన్షన్ ఉందో పట్టించుకోనే లేదు. ఇప్పుడు అతని మనసులో గిల్ట్ ప్రవేశించిందంటే అది తొలగించడం ఆ బ్రహ్మతరం కూడా కాదు. ఆ ఆలోచన వచ్చిందే తడువు బెడ్ మీద నుంచి దూకినట్టుగా దిగి అతని వైపు పరిగెత్తింది. హేము అంటూ అతని చేతిని తన చేతిలోకి తీసుకోగానే ఉలిక్కిపడి కళ్ళు తెరిచాడతను. హే, I'm sorry, అనుకున్న దానికన్నా ఎక్కువసేపు మాట్లాడానా ఫోన్లో? బొంగురుపోయిన కంఠంతో అన్నాడు. నువ్వు ఏడుస్తున్నావు చెప్పింది సుచి. హా? ఆమె అన్నది అర్థం కానట్టుగా ప్రశ్నార్థకంగా చూశాడు ఆమె వైపు. ఆమె తన చూపుడు వేలిని అతని కళ్ళకేసి పాయింట్అవుట్ చేసి ఏడుస్తున్నట్టుగా సైగ చేసింది. అతను చప్పున రెండు చేతులతో తన బుగ్గలు తుడుచుకున్నాడు. ఆమె తన రెండు చేతులను చాచి దగ్గరికి రమ్మన్నట్టుగా సైగ చేసింది. క్షణంలో సగం సేపు ఆలోచించాడు అతను. ఆమె తన చేతులను అలానే చాచి ఉంచింది. అతను ఒక్క అంగలో ఆమెను చేరుకుని ఆమెని తన చేతులతో చుట్టేసి గట్టిగా కౌగిలించుకున్నాడు. ఆమె అతని వెన్ను మీద తన చేతులను ఆనించి మెల్లగా నిమురుతూ ఉండిపోయింది. ఐదేళ్ల క్రితం తన తల్లి ప్రేమను గురించి అలా ఏడ్చాడు. మళ్ళీ ఇప్పుడు స్నేహితుడి గురించి వెక్కి వెక్కి ఏడ్చాడు హేమంత్.
నీ సుధకి ఏం కాదు హేమంత్, మనల్ని వదిలి వెళ్ళడానికి వాడికి అంత ధైర్యం లేదు ఓదారుస్తూ ధైర్యం చెప్పింది. ఇరవై నాలుగు గంటలు క్రిటికల్ కండిషన్ అని చెప్పారట చెప్పాడు. నేను అది నమ్మను హేము, వాడు ఆల్రెడీ అవుట్ ఆఫ్ డేంజర్. రాధిని చూడొద్దా? అది అచ్చు తన చెల్లెలికి రెప్లికా అని తెలుసుకోవద్దా? హేమంత్కి చెప్తోందో లేక తనకి తాను చెప్పుకుంటోందో తెలియని స్థితిలో అందామె. అప్పటికీ తేరుకున్నాడు హేమంత్. గుండెలోని భారమంతా సుచి కౌగిలిలో దిగిపోయినట్టుగా అనిపించింది. మనం రేపు ఆర్య సమాజంలో పెళ్లి చేసుకోబోతున్నాం సుచి, అప్పుడు చెప్పాడు హేమంత్. తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలంటే తప్పకుండా తర్వాతి ఎపిసోడ్ని వినండి. ఈ ఎపిసోడ్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేసుకోండి. అన్ని ఎపిసోడ్లని వినాలంటే ప్లేలిస్ట్లోకి వెళ్ళి వినొచ్చు.